ముందే వెళ్ళిపోకుండా ఆయన ఆపుంటే బాగుండేది అనిపించింది వీడియో చూసినప్పుడు. అంటే ఆయనకి వినిపించిందో లేదో తెలియదు కానీ స్టేజ్ మీద ఉండి కొద్దిగా అవుతుంది డిఫరెంట్గా అన్నప్పుడు ఆపేసి ఉంటే బాగుండేది అనిపించింది పర్సనల్, ఎవరైనా కానీ టీంలో వాళ్ళు. బట్ యాజ్ అ హీరోగా మిమ్మల్ని ఎక్కువ మేము చూస్తాం కాబట్టి మీరే ఎక్కువ అయి ఉంటారు మాకు. అందుకే ఎవరన్నా టీంలో ఆపు ఉంటే బాగుండేది అనిపించింది.
అంటే ఒక మనిషి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద 30 years నుంచి మాట్లాడుతున్న మనిషి, ఆయనకు అనిపించింది ఎవరైనా వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్తున్నప్పుడు అది తప్పో రైటో వాళ్ళకి తెలియాలి, వినే మనకు తెలియాలి. వాళ్ళ పర్స్పెక్టివ్ వాళ్ళకు ఉంటుంది, వినేవాడిది వినేవాడికి ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఇప్పుడు నీ మాటని నువ్వు మాట్లాడుతుంటే నేను వెళ్ళి అడ్డు ఆపి నువ్వు తప్పు అని చెప్పడానికి నేనెవరిని? నీకు పర్సనల్గా నేనంటే ఇంట్రెస్టో లేదా మావాడు అనకపోవడం నాకు నచ్చలేదు అనే నీ ఎమోషన్ నేను అర్థం చేసుకోగలుగుతా. కానీ ఇప్పుడు క్లాస్లో ఉన్నావు నువ్వు, ఫర్ ఎగ్జాంపుల్ మీ టీచర్ ఏదో చెప్తుంటే ఒక పక్కన స్టూడెంట్ ఎవరో ఎక్కువగా మాట్లాడాడు, నువ్వు వెళ్ళి వాడిని ఆపుతావా? నువ్వు విని అసలు నీ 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 పాయింట్ ఏంటో నువ్వు చూస్తావా అనేది ఉంటుంది కదా ఒకటి. ప్లస్ ఇప్పుడు ఒక షాకింగ్ విషయం విన్నప్పుడు నువ్వెలా ఫీల్ అయ్యావో నేను అలాగే ఫీల్ అవుతా మనిషిగా. ఇప్పుడు సమయం బట్టి సందర్భం బట్టి ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళు కరెక్ట్ లాంగ్వేజ్తో మాట్లాడాలి అనేది ఒక ఐడియల్ సొసైటీ బాగుంటుంది అలా ఉంటే. కానీ అలా ఎంతవరకు ఉందనేది మనకు తెలుసు. సో ఇప్పుడు అలా అనుకుంటే అంటే పక్కన వాడు మాట్లాడేది మనం ఖండించాలి అనే పరిస్థితుల్లో కనుక మనం ఉంటే ఖండించాలి, కరెక్టే. మనం మన కళ్ళ ముందు జరిగితే మనం when asked upon it or when it is over board అవుతున్నప్పుడు ఏదో ఒకటి అనాలి. కానీ అప్పటికప్పుడు నువ్వు గొడవపడి నువ్వు ఏ అని నువ్వు బయలుదేరుతావా, లేదా నువ్వు ఆలోచించి ఎందుకు ఇలా ఉంది అది కాదు కదా అని తర్వాత అంటావా, లేదా అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతావా అనేది నీకు ఆ మినిట్లో ఆ సెకండ్లో నీకు వచ్చిన న్యాచురల్ రియాక్షన్ ప్రకారంగా నువ్వు చేస్తావు. తర్వాత ఎప్పుడో మనం అది చూసి, అంటే సంబంధం లేకుండా, అంటే పక్కన ఎప్పుడో చూసి ఇదేంటి అలా ఇలా చేశారు ఇలా ఇలా చేశారని it's easy to say. But ఆ సిచ్యువేషన్లో you are also in front of the thing and maximum I could do or whatever I thought was just walk away. That was my reaction I could give. ఇప్పుడు అందరం కమెంట్స్ అవి చూస్తుంటాం మామూలుగా, any not this any topic. ఇప్పుడు మామూలుగా మనం ఇప్పుడు బిగ్ బాస్ అప్పుడు మేము చూసాం, ఇప్పుడు ఆ అమ్మాయిని ఎవరినో ఊరు నుంచి వచ్చి నాకు చెప్తావు ఏంటి అని అన్నందుకు ఏం కమెంట్లు పెట్టారో మనం చూసాం. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అనేది పబ్లిక్లో ఒక మాట అనడం అనేది యాక్టర్స్ వరకు మాత్రమేనా? And not about Shivaji or not about this general trend ఎలా ఉంది చూస్తాం. ఒక కీబోర్డు పట్టుకొని వాడు ఎక్కడి నుంచో వాడి ఇష్టం వచ్చిన మాట వాడి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మేము పడుతున్నాం. But yes, I think as a whole everybody, not just actors, not just కామన్ మ్యాన్ స్టూడెంట్స్ ఎవరైనా పబ్లిక్లో మనం కనబడట్లేదు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, కనిపిస్తున్నాం కదా అని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఎవరైనా కొంచెం జాగ్రత్తగానే మాట్లాడాలి. But the responsibility should be shared equally, I believe. ఆయన అక్కడ ఆ మాట్లాడంటే కామన్ మ్యాన్ వెనకాల కెమెరా ముందు నుంచి విజిల్స్ చప్పట్లు కొట్టారు. మరి వాళ్ళని ఏం చేయాలి మరి? సో ఏంటంటే ఒక మాట వినంగానే దాని ఇంపాక్ట్ వినంగానే, అంటే ఇప్పుడు మీమ్స్ తోటి వచ్చిన problem, not memes, I mean saying usual, ఒరే బంటే అని మనం వింటున్నాం, ఒరే అదేంటది పాముదేదో వింటున్నాం. సో ఈ వైరాలిటీలో ఏమైపోయిందంటే ఒక మాట ఒక సరదాగా పదే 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 మనం విన్నప్పుడు అది కామెడీయా సరదానా ఏంటనేది మనకు తెలియట్లే. ఇప్పుడు అది ఎందులో, ఇప్పుడు అది ఎక్కడో స్టార్ట్ అయింది, సామాన్లు బాగుండాలని ఏదో స్టార్ట్ అయింది. ఇప్పుడు వాడు ఏం ఉద్దేశించి అన్నాడనేది మనకి తెలుసు. ఇప్పుడు ఒక మగాడిగా నేను ఆ మాటని అమ్మాయిలు ముందు అంటే అది బూతు, 100%. అసలు మామూలుగానే బూతు, that context is a booth. ఇప్పుడు బయట మాట్లాడుకుందాం మనం, అమ్మాయిలు అమ్మాయిలు ఉన్నప్పుడు ఇడ్లీ 4 ఇడ్లీలు 2 దోశలు తీసుకొస్తే ఏమున్నాయంటే ఐటమ్స్ అంటే సామాన్లు బాగున్నాయా అని వాళ్ళు వాళ్ళు అనుకోని కూడా జోకులుగా మాట్లాడుకుంటున్నారు బయట, right? If you take it out of it's a ఇంత ఇంత అంటే ప్రతిదానికి ఒక పర్స్పెక్టివ్, ఒక సందర్భం ఏదో ఉంటుంది. నాకు తెలిసి ఈ టేబుల్ మీద ఉన్న వాళ్ళందరూ ఆ మాట వాడే ఉంటారుగా కామెడీగా, అంటే అమ్మాయిల్ని ఉద్దేశించి కాదు, ఏదో కాంటెక్స్ట్లో. I'm not saying it is right, this is wrong. I'm saying ఈ వైరాలిటీలో ఏ వర్డ్కి ఏం మీనింగ్ ఉంది, ఏ పర్స్పెక్టివ్తో అంటున్నావు, ఎందుకు సినిమా చూసి వచ్చి సినిమాలో సామాన్లు బాగు అంటే I don't know, like not just this, in any other perspective also. So అదొక విచిత్రమైన సిచ్యువేషన్లో ఉన్నాం నా ఫీలింగ్.
దండోరా అన్న నేమ్, ఈ టైటిల్ ఎందుకు పెట్టాలనిపించింది, ఎలా చూస్ చేసుకున్నారు?
Good question. What is your next question? <laughs> Okay, అయితే ఏం లేదు, దండోరా అనేది టెక్నికలీ మేము సినిమా స్టార్ట్ చేసినప్పుడు నేను వేరే టైటిల్ అనుకున్నా. అయితే టైటిల్ చాలా పవర్ఫుల్గా ఉండాలి, చాలా రీసౌండింగ్గా ఉండాలి, జనాల్లోకి అలాగా ఒక వెళ్తే ఒక మంచి సౌండ్తో ఉండాలి అనే ఉద్దేశంలో వేరే వేరే టైటిల్స్ అన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉండి నువ్వు చెప్తున్నది చాలా బ్రాడ్కాస్ట్ మెసేజ్ కదా, like in the message in the sense పెద్ద విషయం కదా. సో ఊర్లలో చిన్నప్పుడు పెద్ద విషయాలు లేకపోతే పంచాయతీలు కానీ ఏదైనా జరగాలంటే ఊరు మధ్యలో వేసి డప్పు కొట్టి చెప్పేవాళ్ళు, పలానా పలానా ఇప్పుడు రేషన్ షాప్ వచ్చిందన్నా లేకపోతే పంచాయతీ ఉందన్నా కానీ ఇక్కడ పంచాయతీ అవుతుందా హో అని. So that's a common place of broadcasting broader message. So నా సినిమా నేను ఒక బ్రాడర్ మెసేజ్, బ్రాడర్ ఐడియాను నేను బ్రాడ్కాస్ట్ చేస్తున్నాను అన్న ఫీల్ అయినప్పుడు why not Dandora for this అని చెప్పేసి అలాగా దండోరా అనే టైటిల్కి జీరో డౌన్ అయినాం. నచ్చిందా టైటిల్ దండోరా అనేది?
యా, నచ్చింది.
Thank you, మోమాటానికైనా thank you. కానీ సినిమా కూడా చాలా బాగుంటుంది.
థియేటర్లో ఎందుకు ఆడియన్స్ ఈ మూవీ మిస్ అవ్వకూడదు?
అయితే థియేటర్లో ఎందుకు మిస్ అవ్వకూడదు అంటే నీకు లార్జర్ ఆడియన్స్తో చూస్తున్నప్పుడు you have a community experience. ఈ సినిమా కమ్యూనిటీ ఎక్స్పీరియన్స్ ఎందుకు చెప్తానంటే నీకు సినిమా జరుగుతున్నప్పుడు నీకు సినిమా నడుస్తుంటుంది, నీలో ఒక చిన్న థాట్ నడుస్తూ ఉంటుంది, ఎట్ the same time నీకు చాలా క్రౌడ్ అరౌండ్ ఉంటారు. సో యుల్ అండర్స్టాండ్, అంటే ఒక కమ్యూనిటీ ఎక్స్పీరియన్స్ బ్యూటిఫుల్గా వర్కౌట్ అయ్యి అది ఖచ్చితంగా చేయాల్సి.